హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజు నేను చూపిస్తున్న ఐటమ్ ఏంటంటే కుందులు చూపిస్తున్నానండి. లైట్ వెయిట్ కుందులండి, ఇప్పుడే వచ్చేయండి. అందుకోసమని చెప్పి మీకు వీడియో తీయాలని చెప్పి చేసి చూపిస్తున్నాను. చూడండి, శంకు చక్రం వస్తాయన్నమాట అండి ఇవి. శంకు చక్రంతో ఇదిగో ఆర్డర్ మీద వచ్చేయండి ఇవి. చూసారా? ఇదిగోండి, ఇదిగోండి శంకు, ఇదిగోండి చక్రం, ఇదిగోండి. చూడండి, చెయ్యి అడ్డు పెడితే మీకు క్లియర్గా తెలుస్తుంది. చూసారండి, చాలా బాగున్నాయి కదండి. ఇదిగోండి చూడండి, లైట్ వెయిట్ మాట అండి ఇవి. చాలా లైట్ వెయిట్ వచ్చేయండి, చాలా లైట్ వెయిట్ వచ్చేయండి. అసలు ఇవి వచ్చి మీకు హాఫ్ కిలో అలా ఉండాలండి, కానీ త్రీ ఎయిటీ సెవెన్ గ్రామ్స్కే మీకు ఇలా వచ్చేయండి. చాలా పెద్ద సైజ్ వచ్చేయన్నమాట. చాలా బాగున్నాయి కదండి కుందులు. చూడండి, మొత్తం అంతా ప్లెయిన్ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చేయండి, అందుకే వెంటనే వీడియో చేసి మీకు చూపిస్తుంది అనమాట. చూడండి, ఫుల్ వీడియో మన ఛానల్లో పెడతానండి, రేపు మార్నింగ్ వస్తుంది, వెళ్ళి చూడండి. మీకు నచ్చేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ.